Hello everyone, welcome back to Anshu Talkies. మన guntur subhamastu shoppingmallలో ఆషాడం sravanamasam డబుల్ happiness sale run అవుతుందండి. ధర ఒకటి, సంతోషాలు రెండు అనమాట. ఇందులో 1+1 ఆఫర్, 1+2 ఆఫర్స్లో sarees, kids wear collection, gents wear collection, all types of varieties మీద మంచి మంచి offers రన్ అవుతున్నాయండి. కలెక్షన్ అయితే అలా ఇలా లేదు, మామూలుగా లేదనమాట. మీరు ఈ ఫెస్టివల్ సీజన్లో డెఫినెట్గా subhamastu shoppingmallకి విజిట్ చేయాల్సిందే. వీళ్ళు ఇచ్చే మంచి మంచి offers చూసి ఆహా అనాల్సిందే అనమాట. ఈరోజు వీడియోలో నేను offers అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో లాస్ట్ వరకు చూసేసేయండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఇక offers చూసేద్దామా?
లెనిన్ డిజిటల్ ప్రింటెడ్ శారీ అండి. 499 కాస్ట్ ఉండేది, ఓన్లీ 199 రూపీస్కే అవైలబుల్లో ఉంది. అండ్ మీకు కొన్ని కలెక్షన్ అయితే శాంపిల్స్ కూడా ఓపెన్ చేసి షేర్ చేస్తున్నాము. అన్ని టైప్ ఆఫ్ వెరైటీస్ మీద అయితే ఈ offers అన్నీ రన్ అవుతున్నాయండి. ఓన్లీ sarees మీదే కాదు, కిడ్స్ వేర్ మీద, జెంట్స్ వేర్ మీద, అన్ని కలెక్షన్ మీద అయితే offers ఉన్నాయి. అండ్ శారీ చూసారు కదా, సూపర్ ఉంది కదా. ఓన్లీ 199కే వస్తుంది. చక్కగా శ్రావణ మాసం పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయండి. అలాగే కొంచెం ఫ్యాన్సీ వెరైటీ వివింగ్ కాన్సెప్ట్లో ఉండే sarees పెట్టచ్చు అనుకుంటే ఇట్లా బర్బరీ ఫ్యాన్సీ sarees అయితే అసలు సూపర్ డూపర్గా ఉంటుందండి. అది కూడా మన బడ్జెట్లోనే ఉంటుందన్నమాట. అండ్ ఈ శారీ వచ్చి 1499 కాస్ట్ రేంజ్ ఉండేది, ఇప్పుడు ఆఫర్స్లో 399కే వచ్చేసింది. ప్రతి వెరైటీలో కూడా మనకి చాలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయండి. అలాగే మనకి కొంచెం కాటన్ టైప్లో కానీ కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి పెట్టడానికి బెంగాల్ ఫ్యాన్సీ sarees అయితే సూపర్గా ఉంటుంది. 999ది 249కి వచ్చేస్తుందండి. అలాగే పట్టు వెరైటీస్లో కూడా మంచి offers ఉన్నాయండి. గద్వాల్ కుప్పడం పట్టు శారీ అనమాట. ఇది ఫ్యాన్సీ వెరైటీ వస్తుంది. 1500 రూపీస్ది ఓన్లీ అంటే ఓన్లీ 599కే వచ్చేస్తుందండి. ప్రతి దాంట్లో కూడా మంచి మంచి కలర్ ఆప్షన్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. నేను జస్ట్ ప్యాటర్న్కి ఒక్కటి మాత్రమే చూపిస్తున్నానండి. బోల్డ్ అంత స్టఫ్ ఉంటుంది కదా. మీ దగ్గరలో ఉన్న subhamastu బ్రాంచెస్లో ప్రతి దాంట్లో కూడా ఇలాంటి offers అయితే రన్ అవుతూ ఉంటాయండి. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ రేంజ్లో ఉండే సేమ్ కలెక్షన్లో డిఫరెంట్ డిజైన్స్ అనమాట. నేను జస్ట్ ఇక్కడ డిస్ప్లేలో ఈరోజు శాంపిల్కి ఉన్నవి మాత్రమే షేర్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా మంచి కలెక్షన్, మంచి మంచి offers అయితే ఉంటాయి. అండ్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చాలామంది లైక్ చేస్తారండి. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ శారీ పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి వర్క్ బ్లౌజ్ మనకి మంచి ఆఫర్లో ఉంది. ఇది 1999 రూపీస్ అండి. మీకు ఓన్లీ 599 రూపీస్కే వస్తుంది. చక్కగా బాక్స్ ప్యాకింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. అలాగే లైట్ వెయిట్ పట్టు sarees కూడా 1+1 ఆఫర్లో 850 రూపీస్కే వస్తున్నాయి. చాలా హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయండి ఈ sarees అనమాట. మనకి 1+1 ఆఫర్లో 850 రూపీస్కే వస్తుంది. మంచిగా లైట్ వెయిట్ పట్టు కాన్సెప్ట్లో ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ కూడా చూసారు కదా, చక్కగా వీవింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఉంటుంది, ఫ్లెక్సిబుల్ ఉంటుందండి. మరీ స్టిఫ్ అయితే ఏం లేదు, ఫ్లెక్సిబుల్గా ఉంది. ఒక శారీ అయితే ఓపెన్ చేసి కూడా షేర్ చేస్తాను. మీరు చూస్తున్నారా శారీ ఎంత బాగుందో, లైట్ వెయిట్గా ఉంది కదా. క్వాలిటీస్ కావాలి అంటే మీరు డైరెక్ట్ విజిట్ చేసేయండి. చక్కగా కలెక్షన్ ఉంటుంది. ప్రతిరోజు కూడా కలెక్షన్ అప్డేట్ అవుతూనే ఉంటుందండి. కలెక్షన్ అయితే హ్యూజ్ ఉన్నాయి.
ఈ offers అప్ టు మనకి శ్రావణ మాసం వరకు ఉంటుందండి. అండ్ కంచి పట్టు sarees మీద కూడా మంచి మంచి సూపర్ offers ఉన్నాయండి. మనకి 2500 రూపీస్కి 1+1 ఆఫర్లో కంచిపట్టు sarees వచ్చేస్తున్నాయి. అండ్ sarees అయితే మీకు ఇంకా కంచిపట్టులో లెక్కలేనన్ని వెరైటీస్ ఉంటాయండి. బడ్జెట్ రేంజ్ నుంచి మనకి ప్రీమియం కలెక్షన్ అనమాట. శ్రావణ మాసంలో కూడా పెళ్ళిళ్ళకి కానీ అమ్మవారికి కానీ అలా మంచి మంచి పట్టు కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు చక్కగా విజిట్ చేయొచ్చు. హ్యూజ్ వెరైటీస్ ఆఫ్ పట్టు sarees ఉన్నాయండి. ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో వచ్చేస్తాయి. మంచి ఆఫర్లో వస్తుంది. శ్రావణ మాసంలో అమ్మవారికి కట్టడానికి కానీ మనం ఎవరికైనా పెట్టడానికి కానీ చాలా బాగుంటుందన్నమాట. గ్రాండ్ లుక్లో ఉంటుంది, మనకి తక్కువ బడ్జెట్లో కూడా ఉంటుందండి. చూసారా, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో విత్ బిగ్ బోర్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా మనకి number of colour options, colour choice అయితే ఉందండి. అలాగే లైట్ వెయిట్ పట్టూసు, ఎక్కువ వెయిట్ కట్టుకోలేము అన్న వాళ్ళకు కూడా లైట్ వెయిట్లో సాఫ్ట్ పట్టూస్ ఉన్నాయండి. 2200 రూపీస్కి మనకి 1+1 ఆఫర్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇవి కొంచెం మనకి వెయిట్ తక్కువ ఉంటుంది. అలాగే వీవింగ్ కూడా ఆల్ ఓవర్ వీవింగ్స్ కాకుండా ఇలా చక్కగా బుటీ కాన్సెప్ట్లో చాలా బాగుంటుంది. అండ్ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, చక్కగా beautiful peacocks, flower designs, number of options ఉంటాయండి. ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్లో ఇస్తారు, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. అండ్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా పట్టూస్లో వెరైటీ అవైలబుల్లో ఉందండి. ఇది వచ్చి మనకి లైట్ వెయిట్ పట్టు శారీనే విత్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుందన్నమాట. అండ్ ఇది వచ్చి 3200 రూపీస్కి 1+1 ఆఫర్లో ఉందండి. మీకు ఏదైనా సరే మంచి offers అయితే రన్ అవుతున్నాయండి. శ్రావణ మాసం, ఆషాఢ మాసంకి డబుల్ happiness sale అని చెప్పి రన్ చేస్తున్నారు. డబుల్ హ్యాపీనెస్ అన్నట్లుగానే అన్ని డబుల్ డబుల్ offers అనమాట. 1+1 offers, ఇలా సూపర్ offers అయితే ఉన్నాయి. సో మీరు చక్కగా మీ సరౌండింగ్లో Subhamastu shopping mallకి విజిట్ చేసేయండి. అలాగే బ్రైడల్ కలెక్షన్ ఎవరికైనా కావాలి, లేదా యూనిక్ కలెక్షన్ కావాలి, డిజైనర్ sarees కావాలి, ప్రీమియం వెరైటీ కావాలి అన్నా కూడా మీరు చక్కగా విజిట్ చేసేయచ్చు. లేడీస్ కలెక్షన్ మీదే కాదండి, జెంట్స్ వేర్ మీద కూడా సూపర్ offers రన్ అవుతున్నాయి. నైట్ ప్యాంట్స్ కానీ, షార్ట్స్ కానీ, టీ షర్ట్స్, ఫార్మల్ ప్యాంట్స్, అలాగే షర్ట్ బిట్స్, ప్యాంట్ బిట్స్ అన్నిటి మీద కూడా మోస్ట్లీ offers ఉన్నాయండి. ఇక్కడ వచ్చి 1+1 ఆఫర్లో 350 రూపీస్కి మనకి మెన్స్ అండ్ నైట్ షార్ట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అలాగే రౌండ్ నెక్ టీ షర్ట్స్ కూడా ఉన్నాయండి. 3 పీసెస్ వచ్చి 450 రూపీస్కే వచ్చేస్తాయి అన్నమాట.
అలాగే మెన్స్ క్యాజువల్ షర్ట్స్ వచ్చి మనకి బై వన్ గెట్ టూలో 600 రూపీస్కి వస్తాయి. నేను చెప్పాను కదా 3 టీ షర్ట్స్ 450 రూపీస్ అని, ఈ కలెక్షన్ అండి ఆ వెరైటీ. అందులో మనకి కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డిఫరెంట్ సైజెస్ ఉంటుంది. అలాగే మెన్స్ క్యాజువల్ షర్ట్స్ అండి బై వన్ గెట్ టూ ఆఫర్లో ఉన్నాయి, 600 రూపీస్కి వచ్చేస్తాయి అన్నమాట. చాలా హ్యూజ్ వెరైటీ ఉన్నాయండి వీటిలో కూడా. అండ్ షర్ట్స్ కూడా చూస్తున్నారు కదా, మంచి క్యాజువల్ వెరైటీ వచ్చేస్తుంది. అలాగే ఫార్మల్ ప్యాంట్స్ కూడా 3 పీసెస్ వచ్చి 999కి ఉన్నాయండి. ఆ కలెక్షన్ కూడా షేర్ చేస్తాను నేను. అండ్ ఇవన్నీ షర్ట్స్లో డిఫరెంట్ offers ఉన్నాయి. అలాగే బ్రాండెడ్ వెరైటీ ఉంటుంది కదా, బ్రాండెడ్ వెరైటీస్ మీద కూడా మంచి కలెక్షన్ ఉందండి. లైక్ ఎలా అంటే buy two get two offer, buy two get one offer, ఇంకా buy one get one offer, అలా డిఫరెంట్ offers అయితే అవైలబుల్లో ఉన్నాయి. 3 ఫార్మల్ ప్యాంట్స్ చెప్పాను కదండి, 1000 రూపీస్కి అయితే అవైలబుల్లో ఉన్నాయి. 999కి 3 ఫార్మల్ ప్యాంట్స్ అయితే వచ్చేస్తుంది. ప్రతి దాంట్లో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ అండి, ప్యాటర్న్స్ వేరియేషన్ ఉంటుంది, కలర్ ఆప్షన్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. మీరు చక్కగా మీకు కావాల్సినవి మీరు హ్యాపీగా పిక్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ ఆషాఢం శ్రావణ మాసం అనేది ఇయర్లీ వన్సే వస్తాయండి ఇలాంటి హ్యూజ్ offers. సో మీకు offers ఉన్నప్పుడే చక్కగా యూటిలైజ్ చేసేసుకోండి. అలాగే sarees కలెక్షన్ ఒకటే కాదండి, జెంట్స్ వేర్ మీద కానీ, కిడ్స్ వేర్ కలెక్షన్ మీద, ఉమెన్ వేర్ మీద, అన్నిటి మీద కూడా offers అయితే రన్ అవుతుంది. అలాగే షర్ట్ బిట్స్ వేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, షర్ట్స్ స్టిచ్ చేసుకునే వాళ్ళు, వాటి మీద కూడా offers ఉన్నాయండి. మనకి 4 shirt bits or pant bits వచ్చి ఓన్లీ 500 రూపీస్కే వచ్చేస్తాయి. హ్యూజ్ వెరైటీ ఉందండి వీటిలో కూడా. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చి కిడ్స్ బాయ్స్ వేర్ కలెక్షన్ అండి. ఇందులో స్పెషల్ ఆఫర్లో 3 pack T shirts only and only 250 రూపీస్కే వస్తుందండి. అంటే మనకి 3 టీ షర్ట్స్ 250 రూపీస్కి వస్తాయి. ఇవన్నీ కూడా ఇలా ప్యాక్ లాగా ఉంటుందండి. మీకు ఏ ప్యాక్ నచ్చితే ఆ ప్యాక్ తీసేసుకోవచ్చు. కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూసారు కదా, హ్యూజ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అలాగే 1+1 ఆఫర్లో బాయ్స్ షర్ట్స్, బాయ్స్ ప్యాంట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. అండ్ ఇవన్నీ కూడా మనకి షార్ట్స్ అనమాట, బాయ్స్ నైట్ వేర్ వేసుకునే షార్ట్స్ అలాంటి కలెక్షన్. నైట్ వేర్ వెరైటీ మీద కూడా ఆఫర్ ఉంది. ఇలా రెగ్యులర్ కలెక్షన్ మీదే కాదండి, మనం పార్టీ వేర్గా అకేషనల్గా తీసుకునే కలెక్షన్ ఉంటాయి కదా, లైక్ సూట్స్, షేర్వానీస్, అలాగే ధోతీస్ టైపు ఇలాంటి కలెక్షన్ మీద కూడా మంచి offers ఉన్నాయి. లైక్ 1+1 offers లేదా స్పెషల్ డిస్కౌంట్స్ ఇలాంటి offers అయితే రన్ అవుతుంది. నేను ఏంటంటే ఈ ఆషాఢం కోసం కొత్తగా పెట్టిన offers మాత్రం మీకు చూపిస్తున్నాను.
అలాగే బై వన్ గెట్ వన్ ఆఫర్లో బాయ్స్ ప్యాంట్స్ అండి, ఓన్లీ 600 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతున్నాయి. అంటే మనకి 600కి 2 పీసెస్ అనమాట.
అలాగే గర్ల్స్ విషయంలో కూడా మనకి లెగ్గిన్స్ ఇలాంటివన్నీ మంచి ఆఫర్లో ఉన్నాయండి. ఇవైతే ప్యాంట్స్ నేను చెప్పాను కదా మనకి ఆఫర్లో ఉన్న ప్యాంట్స్ అని చెప్పి, వాటిల్లో ఇవన్నీ కూడా ఆప్షన్స్ 400 రూపీస్కి, 600 రూపీస్కి 2 పీసెస్ అలా డిఫరెంట్ మనకి depends on the design pattern బట్టి కొంచెం ఒక 50 to 100 అనేది స్లైట్ వేరియేషన్ అయితే ఉంటుంది. మీకు నచ్చినవి మీరు చూసి తీసుకోవచ్చు. ఈ offers ఏ subhamastu బ్రాంచ్లో అయినా ఉంటాయండి. అక్కడ మీ ప్లేస్కి తగ్గట్లు కలెక్షన్ అనేది కొంచెం మారుతూ ఉంటుంది, అంతే. offers అయితే సిమిలర్గానే ఉంటాయి.
అలాగే బై వన్ గెట్ వన్ ఆఫర్లో బాయ్స్ షర్ట్స్ అండి, 400 రూపీస్కి 2 పీసెస్ వస్తున్నాయి.
వీటిలో కూడా మీకు సైజెస్ ఉంటుంది. సైజెస్ వచ్చి అప్ టు 12 ఇయర్స్, 13 ఇయర్స్ వాళ్ళ వరకు కూడా సైజెస్ అయితే ఉంటాయి. మీకు ఆల్మోస్ట్ అన్నీ కూడా సిమిలర్ ప్రైస్ ఉంటుంది. కొంచెం వేరియేషన్ అయితే స్లైట్లీ ఉంటుందండి, ఎక్కువ కూడా ఉండదు. అలాగే గర్ల్స్ క్రషింగ్ టాప్స్ ఓన్లీ అంటే ఓన్లీ 180 రూపీస్ అండి. 180 రూపీస్లో వస్తున్నాయి గర్ల్స్ క్రషింగ్ టాప్స్ వచ్చి. అండ్ ఇది కూడా 1+1 ఆఫర్లో 2 పీసెస్ ఓన్లీ 180 రూపీస్కి వస్తాయండి. అండ్ ఇందులో కూడా 3 ఇయర్స్ వాళ్ళ నుంచి కూడా కలెక్షన్ అనేది అవైలబుల్లో ఉంటుంది. అలాగే గర్ల్స్వి లాంగ్ టాప్స్ అండి, లైక్ 12 ఇయర్స్, 11 ఇయర్స్, 13 ఇయర్స్ వాళ్ళకి బాగా సెట్ అయిపోతాయి. వీటి మీద కూడా బంపర్ ఆఫర్ అయితే ఉంది. 700 రూపీస్కి 2 పీసెస్ వస్తాయి. ప్యాటర్న్ కూడా చూసారు కదా ఎంత నీట్గా క్లాసీగా ఉందో, సూపర్ క్యూట్గా ఉందండి. అలాగే చిన్న చిన్న పిల్లలవి లాంగ్ ఫ్రాక్స్ ఇవైతే 1700కి 2 పీసెస్ అలా ఉన్నాయండి. వీటి మీద 1+1 ఆఫర్ రన్ అవుతుంది. 1+1 ఆఫర్. అలాగే కొన్ని కలెక్షన్ మీద అయితే స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయండి. లైక్ 20%, 10% అలా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి. ఎక్కువ అయితే మనకి 1+1 ఆఫర్ అయితే ఎక్కువ అవైలబుల్లో ఉంది. అండ్ ఇది కూడా చూడండి, వైట్ మీద చక్కగా ఫ్లోరల్ ప్రింట్ చాలా అవసరం ఉంది. అండ్ క్లాసీ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మనకి నెక్ ప్యాటర్న్ వర్క్ కానీ కొంచెం బొటిక్ వెరైటీ టైప్లో యూనిక్ పీసెస్ ఉన్నాయి. అలాగే గర్ల్స్ ప్రింటెడ్ లెగిన్స్ 299కి 3 వస్తాయి. Kids wear night dress 5 pieces only 999 మాత్రమే అండి. కిడ్స్ వేర్ మనకి టీ షర్ట్ అలాగే బాటమ్ ప్రింటెడ్ బాటమ్ వస్తుందన్నమాట. అండ్ 999కి 5 పీసెస్ వస్తాయి. offers అయితే బాగుంది కదా, నాకైతే చాలా చాలా బాగా నచ్చాయండి. అండ్ కలెక్షన్ కూడా హ్యూజ్ వెరైటీ ఉంది, మంచి offers మంచి కలెక్షన్లో ఉన్నాయి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు.
అండ్ లాస్ట్ ఫ్లోర్లో వచ్చి ఉమెన్ రెడీమేడ్ కలెక్షన్ ఉంటుందండి. ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ కానీ, readymade dresses, tops, leggings, jeggings ఇలాంటి వెరైటీ అయితే సూపర్ డూపర్గా ఉంటుంది. అలాగే స్పెషల్గా పార్టీ వేర్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి. డిజైనర్ వెరైటీస్ ఉంటాయన్నమాట. అండ్ ఈ ఫ్లోర్లో కూడా సూపర్ offers ఉన్నాయి. offers అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తాను. 3 pieces night dresses only 999కే వచ్చేస్తుంది. మీరు డిజైన్స్ చూడొచ్చు. XL, XXL sizes అయితే ఉంటాయండి. ఇలా చక్కగా బాటమ్ వచ్చి ప్రింటెడ్ కాన్సెప్ట్లో కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఇచ్చేస్తారు. అండ్ మనకి వీటిలో కూడా different colour options, different sizes ఉంటాయండి. ప్లాజో సెట్స్ కూడా సూపర్ ఉన్నాయండి. ప్లాజో సెట్స్ మనకి టాప్ విత్ బాటమ్ కాన్సెప్ట్లో ఉంటుంది. అండ్ వీటిల్లో వచ్చి అనార్కలి టాప్స్ అండి. ఇవి జైపూర్ అనార్కలి టాప్స్ అనమాట. 999కి 4 పీసెస్ వచ్చేస్తాయి. చక్కగా Dailywear purpose అయితే చాలా బాగుంటుందండి. ఇందులోనూ అనార్కలి టైప్ కదా, సూపర్ ఉంటుంది. ఇవి 1+1 ఆఫర్లో ఉన్న టాప్స్ అండి. 1+1 ఆఫర్లో ఉన్నాయి. అండ్ స్పెషల్ డిస్కౌంట్స్లో కూడా టాప్స్ కలెక్షన్ అయితే చాలానే అవైలబుల్లో ఉంది. పాప్కార్న్ టాప్స్ 3 పీసెస్ వచ్చి ఓన్లీ 499 అండి. 499కి 3 టాప్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఎనీ 3, మీకు నచ్చిన 3, మీకు నచ్చిన సైజు, మీకు కావాల్సిన సైజు మీరు చక్కగా పిక్ చేసేసుకోవచ్చు. అసలు దుపట్టాస్ అండి, దుపట్టాస్ మీద సూపర్ డూపర్ ఆఫర్ ఉంది. ఇలాంటి ఆఫర్ అయితే wholesale షాప్స్ వాళ్ళు కూడా ఇవ్వలేరనమాట. అంత మంచి ఆఫర్. 99 రూపీస్కి 3 దుపట్టాస్ వస్తున్నాయండి. 3 dupattas 99 rupees only. And palazzo sets, palazzos only bottoms కావాలి, లేదు ఓన్లీ టాప్స్ కావాలి, లెగ్గిన్స్ కావాలి, ఏ వెరైటీ కావాలన్నా మీరు పిక్ చేసుకోవచ్చండి.
అలాగే ladies dress materials, party wear మీద కలెక్షన్ మీద కూడా మంచి offers రన్ అవుతున్నాయండి. స్పెషల్ కౌంటర్స్లో స్పెషల్ డిస్కౌంట్స్ అయితే ఇచ్చేస్తున్నారు. ఆల్మోస్ట్ షోరూంలో ఉన్న మోస్ట్ ఆఫ్ the item మీద మీకు డిస్కౌంట్స్ ఉన్నాయి. మీరు షోరూమ్కి వెళ్తే మాత్రం కలెక్షన్ నచ్చుతుంది. అలాగే వీళ్ళిచ్చే ప్రైస్ offers అయితే ఇంకా ఇంకా నచ్చేస్తాయి. నేను చెప్పాను కదండి, డబుల్ హ్యాపీనెస్ సేల్ అనమాట. ఆషాఢం అండ్ శ్రావణ మాసం కోసం డబుల్ హ్యాపీనెస్ సేల్, ధర ఒకటే కానీ సంతోషాలు మాత్రం రెండు డబుల్ డబుల్ అనమాట. సో subhamastu shoppingmall మీ సరౌండింగ్లో ఏ బ్రాంచ్కైనా విజిట్ చేయొచ్చు. ఇలాంటి మంచి మంచి offers సేమ్ ఆఫర్సే ఉంటాయి. అలాగే స్పెషల్ కౌంటర్లో షార్ట్ టాప్స్ చూస్తున్నారు కదండి, 750 రూపీస్కి వచ్చేస్తున్నాయి అనమాట. అండ్ ఇలా మనకి ట్రెండీగా ఉండే కలెక్షన్ కూడా చక్కగా అవైలబుల్లో ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో, జీన్స్ మీదకి కాలేజ్ గోయింగ్ వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. అలాగే వెస్ట్రన్ టాప్స్ 1+1 ఆఫర్లో 950 నుంచే స్టార్ట్ అయిపోతాయండి. అంటే మనకి 2 టాప్స్ 950 రూపీస్కే వచ్చేస్తాయి. అండ్ కలెక్షన్ అయితే హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయండి. బోల్డ్ అంటే బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో టవల్స్, బెడ్షీట్స్, పిల్లోస్ ఇలాంటివి కూడా అవైలబుల్లో ఉంటాయండి. ఇందులో వచ్చి డబుల్ కాట్ బెడ్షీట్స్ 1000కి 3 పీసెస్ వస్తాయండి. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, నేనైతే ఇవన్నీ కూడా కొన్ని శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. వీడియో లెంత్ అయిపోతుంది కదా, సో మీరు విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. అలాగే సింగిల్ కార్డ్ బెడ్షీట్స్ వచ్చేటప్పటికి మీకు 1000కి 5 పీసెస్ వస్తాయన్నమాట. చాలా అంటే చాలా చాలా బాగున్నాయండి. అలాగే టవల్స్ ఉన్నాయి కదా, టవల్స్ అయితే అసలు బంపర్ ఆఫర్ అనే చెప్పొచ్చు. 3 పీసెస్ అండి, 3 టవల్స్ ఓన్లీ అంటే ఓన్లీ 200 రూపీస్ మాత్రమే. ఇంకా మనం లాస్ట్ అండ్ ఫైనల్ అండి వీడియోలో పిల్లోస్ అయితే ఏకంగా 5 పిల్లోస్ 500 రూపీస్కే ఇస్తున్నారండి. చూసారు కదా Subhamastu shopping mallలో ఉన్న డబుల్ happiness sale offers. మీరే చెప్తారండి, మీరు షోరూమ్కి విజిట్ చేస్తే డబుల్ హ్యాపీనెస్ ఖచ్చితంగా వచ్చింది అంటారు. So visit Subhamastu shopping mall and happy shopping. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you so much for watching.